మినప్పప్పు కారం చేద్దాం ఇప్పుడు. మినప్పప్పు కారానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, అలాగే ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు, ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా మనం మినప్పప్పు కారం అనేది చేయబోతున్నాం. చాలా చాలా హెల్దీ కూడా. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొద్దిగా మనం ఎండుమిరపకాయలు ఏవైతే తీసుకున్నామో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఇందులో వేసే ఇందులోనే ఇవి వేగడానికి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని ఈ ఎండుమిరపకాయల్ని కాస్త వేపించుకుందాం. మిరపకాయలు అనేటివి వేగిపోయినాయి కాబట్టి ఇవి మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోనే మనం మినపప్పు మొత్తం మినప్పప్పు వేసేస్తున్నాను. ఇవి కూడా మనం సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక చుక్క ఆయిల్ వేద్దాం. కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి వేగేటప్పుడే మనము ఈ కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకుందాం. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, ఇవి కూడా అందులో వేసేసుకుందాం. మొత్తం కలిపి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మెల్లగా వేపించుకోవడం వల్ల మాడిపోకుండా మంచి స్మెల్, pachadi కూడా మంచి టేస్టీగా వస్తుంది. ఇలాగే మనం కందిపప్పుతో కూడా కందిపప్పు pachadi అనేది చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ pachadi కాంబినేషన్తో కన్నా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
పప్పు వేగిందా లేదా అనే దానికి మనకు ఒక గుడ్డి గుర్తు ఏంటంటే దీంట్లో నుంచి ఒక మంచి సువాసన వస్తుంది. ఆ మంచి స్మెల్లే మనకి ఇవి వేగినాయనే అర్థం అనమాట. సో ఇవైతే ఇప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది మనకు. మీరు కావాలనుకుంటే నెయ్యితో కూడా వేపించుకోవచ్చు. నేనైతే ఒక రెండు చుక్కల ఆయిల్ వేసాను. ఇప్పుడైతే మనకి ఇవి దోరగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవి కాస్త చల్లారాలి. ఆలోగా మనం ఒక పని చేద్దాం. మిక్సీ జార్ తీసుకున్నాము, దానికి ఫస్ట్ వేపించుకున్న ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఫస్ట్ ఇవి మనం మెత్తగా మెదిపేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని మనం మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఇందులోనే మనము చింతపండు, మనం నానబెట్టుకున్న చింతపండు వేసేసుకోండి. పులుపుకు మనం చింతపండు తప్ప ఇందులో ఇంకేమీ వేయలేదు. సో ఇలాగే మనం ఇందులోనే ఈ మినప్పప్పు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేయించి పెట్టుకున్నవి కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఆనియన్ అయితే ఇప్పుడే వేసుకోకూడదు, మనకు పచ్చడంతా అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఒక్కసారి మనం మిక్సీ పట్టచ్చు, లేదా చిన్నగా కట్ చేసి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు వేసేసుకుందాం. ఇందులోనే మనము చింతపండు నానబెట్టుకున్న నీళ్లు కూడా కొద్దిగా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఇందులోనే మనం ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంకా ఆనియన్ వేయలేదు కదా, ఆనియన్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీని ఒక్క రౌండ్ మనం ఇలా తిప్పుకుంటే చాలు, సరిపోతుంది. మనకు పచ్చడి అనేది రెడీ అవుతుంది. మీకు నచ్చితే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగే తినచ్చు. పోపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా మనం ఆనియన్ వేసాం కదా, ఒకే ఒక్క రౌండ్ అట్లా తిప్పండి. ఎక్కువ ఇది కూడా మెదపు ఏంటంటే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు పులుపుకు సరిపోకపోతే మీరు కొంచెం చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకొని అయినా సరే దీన్ని కరెక్ట్ పులుపు వచ్చే విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెకి వేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకి అదే పెనంలో మనం ఏదైతే అన్నీ వేసి వేయించుకున్నాం కదా, అదే పెనంలో కొంచెం నూనె వేస్తున్నాను. అలాగే ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, అలాగే ఎండుమిర్చి ఒక రెండు, ఇవి కొద్దిగా మనకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకుందాం. ఇలా కరివేపాకు వేగేటప్పుడే మనం కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని ఈ మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నది ఉంది కదా minappappupachadi, ఈ పచ్చడి కూడా మొత్తం ఇందులో వేసేయాలి.
సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నం, నెయ్యి, అలాగే చపాతీ, పూరికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. కాకపోతే ఇందులో ఏంటంటే మీకు కరెక్ట్గా పులుపు కారం కన్నా సెట్ అయినాయంటే లాస్ట్లో ఆనియన్ ఒక్క రౌండ్ అట్లా వేసి తిప్పేసినానండి మిక్సీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ అన్నీ వేయించినవే కాబట్టి మళ్ళీ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మీరు కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొన్ని నీళ్ళు వేసి కలిదిప్పేసుకోండి. అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారు కదా అక్కడక్కడ ఆనియన్ మనకు ఎలా ఉందో, మరీ పేస్ట్ లాగా మనం ఆనియన్ కొట్టలేదు. చాలా సింపుల్ మనకు minappappupachadi అనేది. ఇదే విధంగా మనం కందిపప్పు కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. minappappupachadi అయితే రెడీ అయిపోయింది.